ఎస్, నా కోరిక ఈ రకంగా తీరుతుందని అనుకోలేదు. అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SGV lifestyle vlog. ఈరోజు నా వీడియో ద్వారా అయితే ఫ్లైట్ ఎక్కడం అసలు ఎలా అనుకోకుండా జరిగిందనే విషయాన్ని మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కనీసం అంటే ఇప్పుడు ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, మన చుట్టాలు అయినా సరే, వాళ్ళ వెనకాతల ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి కూడా నీకు ఆ అర్హత లేదు అనే మాట విన్నప్పుడు కొంచెం పెయిన్ అనిపించినా పెద్దగా పట్టించుకోలేదు. బట్ తీసుకోవాలి, కొన్నిసార్లు కొన్ని పెయిన్స్ మనం తీసుకోవాలండి, అప్పుడే మనం ముందుకెళ్తాం. సరే, అయితే ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే మేరీ మేడం క్లాస్ ద్వారా మటుకు నా కోరిక నెరవేరిందని చెప్పడానికి చాలా హ్యాపీగా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నిజంగా నేను లో మిడిల్ క్లాస్, ఒక్కొక్కసారి ట్రైన్ రిజర్వేషన్ చేయడానికి కూడా సరిపడా మనీ ఉండకపోయినా లేదా రిజర్వేషన్ అవ్వకపోయినా అడ్జస్ట్ అయ్యే మైండ్ సెట్తోనే బయటకు వెళ్తాం. అదే ప్రయాణం చేస్తూనే ఉంటాం. ఆబ్వియస్లీ చాలామంది అలాగే ఉంటాం కదా, అడ్జస్ట్ అవుతూనే ఉన్నాం. ఎస్, why because అమ్మో అంత ఖర్చు నేను చేయలేను అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. అయినా మనకెందుకులే, ఎవరి కోసమో అవన్నీ, ఫ్లైట్ కానివ్వండి, ఏదైనా కొంచెం ఇంకా కొంచెం కాస్ట్లీ రిజర్వేషన్ కానివ్వండి, గొప్ప వాళ్ళ కోసమే అనుకుంటాం. అవన్నీ మనకు మనమే డీమోటివేట్ చేసుకొని తగ్గిపోతాం. అయితే ఇక్కడ అనుకోకుండా నేను వెళ్ళిన సిచ్యువేషన్ వేరే, అది ఎమర్జెన్సీ అయినా సరే, కానీ మా బావతో ఫ్లైట్లో అన్నది I'm so happy. అలాంటి పరిస్థితిలో అంటే నేను వెళ్ళిన సిచ్యువేషన్ అన్నమాట, అది కొంచెం బాధాకరం ఉందే. బట్ ఎవరైనా ఒప్పుకోరు, అంత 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 అమౌంట్ పే చేసుకొని అంత అవసరమా అని కొంచెం ఆపేస్తారు. కానీ మా బావ అయితే ఏమైనా పర్లేదు స్వాతి, పద వెళ్దాం పద అన్నట్టుగానే బయలుదేరాము. ఏదైతే అయిందని వెంటనే మా చెల్లి ద్వారా టికెట్స్ కూడా బుక్ చేయించాం. నాకు టికెట్స్ బుక్ చేయడం కూడా నాకు రాదు నిజంగా, కానీ ఇంట్లో ఉండి బయలుదేరిపోయి డైరెక్ట్ ఫ్లైట్కి వెళ్ళి, అది కూడా 2 ఫ్లైట్లు మారేమాట. అయితే మేరీ మేడం క్లాస్ వల్ల నేను ఎందుకంటున్నానంటే, లాస్ట్ డిసెంబర్లో నేను క్లాస్లోని క్రియేషన్ బుక్ రాయించామట. అందులో అనుకోకుండా ఏవైనా జరగవచ్చు అని ఒక స్క్రిప్టింగ్ రాయించారు. అంటే సపరేట్గా ఏదైనా మన ప్రమేయం లేకుండా ఏదైనా జరగచ్చు అని అదొక స్క్రిప్టింగ్ ఉంది. అంటే గిఫ్ట్లే కావచ్చు అనుకోని ఏమైనా జరగచ్చు అని. ఆ క్లాసు బ్రహ్మముహూర్తంలో ఉన్న వల్ల అప్పుడు మనం ఓన్గా విజువలైజేషన్ చేస్తూ రాయమన్నారు. అందులో నేను జస్ట్ అలా ఎందుకో థింక్ చేశాను, ఫ్లైట్లో మనం కూడా ఎక్కలేమా, ఎక్కగలచ్చా అని, ఎక్కితే బాగుండు కదా అని. నిజంగా జస్ట్ అనుకున్నాను అంతే. నా మైండ్ అంటుంది నీకు అంత సీన్ ఉందా అని. అప్పుడు నేను మాత్రం చాలా స్ట్రాంగ్గా నమ్మాను, నాకు ఏదైనా సాధ్యమే అని. ఎస్, మేడం మాటలు అలా పనిచేస్తాయి నిజంగా. మేడం క్లాస్లో కూడా జాయిన్ అయిన తర్వాత నాకు నిజంగా చాలా చేంజెస్ అయితే వచ్చాయి. డబ్బు విషయంలో అయితే I'm so proud of to say one of Mary madam student అయినందుకు ఇలా చెప్పడానికి కూడా really thank you so much madam. మా బావ కూడా thanks చెప్తున్నాను.
మా చెల్లికి కూడా thanks చెప్తున్నాను, మనీకి thanks చెప్తున్నాను. అయితే ఒక్క విషయం చెప్తానండి, ఒక్కటి మాత్రం నిజంగా చెప్పగలను, మేరీ మేడం అన్నట్లు ప్రతి ఒక్కరికి కూడా 24/7 law of attraction work అవుతుంది. ఈ మధ్య కొంతమంది వీడియోస్లోని అది పనిచేయదు, అదంతా ఉట్టిదే, డబ్బుల కోసం పెడతారు క్లాసెస్ అని అంటున్నారు. కానీ అది మాత్రం నిజం కాదండి. మనల్ని మనం పరిచయం చేస్తారు అంటే అది లా ఆఫ్ అట్రాక్షన్ వల్లనే. అది నిజంగా అండి, స్ట్రాంగ్గా అనుకుంటే మటుకు ఎలాంటి కోరికైనా మనం తీరుతుంది. Thank you for watching అండి. Thank you.